హలో పిల్లలు, ఈరోజు మనం తెలివిగా ఆలోచించని ఒక పిసినారి వ్యాపారి గురించి, వర్షం వల్ల అతనికి వచ్చిన ఒక గొప్ప పాఠం గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక పెద్ద మార్కెట్లో రాఘవయ్య అనే పిసినారి వ్యాపారి ఉండేవాడు. అతను అంబ్రెల్లాలు అమ్ముతూ ఉండేవాడు. రాఘవయ్యకు ధనమంటే ప్రాణం. ప్రతి రూపాయిని లెక్కించి ఖర్చుపెట్టేవాడు. తన దుకాణంలో ఒక్క అంబ్రెల్లా కూడా వాడిపోతుందనే భయంతో వాటిని ఎండ తగలని చీకటి గదిలో దాచేవాడు. వర్షం వస్తేనే వ్యాపారం, ఎండలో ఎందుకుంచాలి అని అతని సిద్ధాంతం. రాఘవయ్య దుకాణానికి పక్కనే సత్యమ్మ అనే ఒక పేద ముసలమ్మ చిన్న టీ స్టాల్ నడుపుతుండేది. ఆమె కూతురు లత చాలా బుద్ధిమంతురాలు. ఆ ప్రాంతంలో తరచు వర్షాలు పడుతున్నా వర్షానికి తడవకుండా ఉండటానికి సత్యమ్మకు సొంతంగా ఒక టార్పాలిన్ కూడా లేదు. ఒకరోజు రాఘవయ్య అంబ్రెల్లాలు అమ్మడానికి తీయకుండా ఉండటం చూసి లత నవ్వుతూ, అంకల్, వర్షాలు పడుతున్నప్పుడు వ్యాపారం చెయ్యకుండా అంబ్రెల్లాలు దాస్తున్నారేంటి అని అడిగింది. రాఘవయ్య కోపంగా, మీకు తెలిసిందేముంది, వర్షం మొదలయ్యాక రేటు పెంచి అమ్ముకోవాలి, అప్పటివరకు దాచాలి అని జవాబిచ్చాడు. అదే రోజు సాయంత్రం ఉన్నట్టుండి ఆకాశం మేఘావృతమై ఉరుములతో కూడిన భారీ వర్షం మొదలైంది. మార్కెట్ మొత్తం జనాలు తడవకుండా పరుగుపెట్టడం మొదలుపెట్టారు. అందరూ అంబ్రెల్లా కోసం రాఘవయ్య దుకాణం వైపు పరుగులు తీశారు. రాఘవయ్య ఇదే సమయం అని ఆనందంగా తన చీకటి గదివైపు పరుగుతీశాడు. కాని రాఘవయ్య గది తలుపు తీయడానికి ప్రయత్నించాడు. కాని వర్షం రాకముందు త్వరగా మూసేయడం వల్ల తాళం చెడిపోయింది. ఎంత ప్రయత్నించినా తాళం రాలేదు. వర్షం ఎక్కువ అవుతుండడంతో మార్కెట్లో ఉన్న జనాలు తడవకుండా ఉండటానికి పక్కనే ఉన్న సత్యమ్మ చిన్న టీ స్టాల్ చుట్టూ ఆమె చిన్న గుడిసె లోపల ఆశ్రయం పొందారు. టీ స్టాల్ నిండిపోయింది. తడవకుండా కాపాడినందుకు సంతోషంతో అందరూ సత్యమ్మ టీ కొని తాగారు. కేవలం అరగంటలో సత్యమ్మకు రోజంతా వచ్చే లాభం కంటే ఎక్కువ లాభం వచ్చింది. రాఘవయ్య నిరాశగా తడిసిపోతూ తన మూసి ఉన్న దుకాణం వైపు నిలబడ్డాడు. తన అంబ్రెల్లాలన్నీ లోపలే ఉన్నాయి, కాని వాటిని అమ్ముకోలేకపోయాడు. అతను లతవైపు చూశాడు. లత నవ్వుతూ తన తల్లికి సహాయం చేస్తూ కనిపించింది. రాఘవయ్య అంకల్, మీరు దాచింది వస్తువులు, అమ్మాల్సింది కాదు అన్నట్లుగా ఆ సంఘటన ఉంది.
తరువాత రాఘవయ్య వచ్చి సత్యమ్మను, లతను మెచ్చుకుని తనకు ఒక టార్పాలిన్ కొనివ్వమని అడిగాడు. సత్యమ్మ నవ్వి, మీరు ఇప్పుడు కొనాలనుకున్నా నా దగ్గర ఉన్నవి వర్షం వల్ల ఇప్పుడికే అమ్ముడైపోయాయి అని నవ్వుతూ చెప్పింది. రాఘవయ్యకు అప్పుడే అర్థమైంది, వ్యాపారంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం ముఖ్యం. పిసినారి బుద్ధితో వస్తువులను దాచి ఉంచడం వల్ల ప్రయోజనం ఉండదు. ఈ కథలో నీతి ఏంటంటే, సరైన సమయంలో తెలివైన నిర్ణయం తీసుకోకపోతే ఎంత మంచి అవకాశమైనా చేజారిపోతుంది. ధనం కంటే సమయం విలువైనది.